బీజిఎం అయితే ఆసమ్, డైరెక్షన్ ఆసమ్, చాలా బాగుంది. Thank you. లే బాగుంది, బాగుంది, చాలా బాగుంది. యాక్షన్ సీన్స్ సూపర్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఎక్కువ ఉన్నాయి, సూటబుల్ ఉన్నాయి అన్నీ, చాలా మంచిగా ఉంది. బీజిఎం అయితే ఆసమ్ ఉంది. సరే, బాగుంది, బాగుంది, థీమ్ బాగుంది, బాగుంది, బాగుంది. పవన్ స్టార్ కెరియర్లో మంచి మూవీ ఇది. Thank you.
OG blockbuster.
చెప్పొచ్చు ఆల్రెడీ. ఏమన్నా అయితే డెడ్ బాడీని కలెక్ట్ చేసుకోమని. సుజిత్ ఆల్రెడీ సావా చెప్పేశాడు. సుజిత్ ఫ్యాన్ బాయ్ సంభవం సినిమా మామూలుగా లేదు అసలు. తమన్ తాండవ ఆడేశాడు, సుజిత్ సంభవం సృష్టించాడు. PawanKalyan తుఫాన్ గురించి తెలిసింది ఆల్రెడీ. తుఫాన్ ఇంకా ఏదో ఉండదు, ఓజీ తుఫాన్ అంతే. సంక్రాంతి వరకు నేను సినిమా ఫ్యాన్ని, నేను పక్కా ప్రభాస్ ఫ్యాన్ని. ఈ రోజు నుంచి కల్ట్ రెబల్ని, cult plus rebel, cult rebel. Already X లో డ్యూటీ చేస్తున్నాం కల్ట్ రెబల్స్. సినిమా నేను ఒక కల్ట్ రెబల్ మీద ఇష్టంతో చెప్పట్లేదు, సినిమా నిజంగా చాలా బాగుంది. సుజిత్ సంభవం ఆడేశాడు అంతే. సావలో చాలా మందికి ఎక్కలేదు కానీ దాన్ని రెక్టిఫై చేసుకొని ఓజిని చంపేశాడు. ఇంకెలా చూపించాలో అలా చూపించేశాడు. PawanKalyan ఇంకెవరు అలా చూపించలేరు, మళ్ళీ సుజిత్ కూడా చూపించలేడు అలాగా మొత్తం. ఇంకా సుజిత్ మళ్ళీ ఇలాంటి సినిమా తీయలేడు, ఇలా ఏ హీరోకి ఎలివేషన్ ఇవ్వలేడు. ఒక సలార్ సినిమాలో ప్రశాంత్ నీలు హైప్ ఎక్కి చెక్కి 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 ఒక్కసారిగా వదులుతాడు. సేమ్ అదే జరిగింది లోపల నాకైతే. అసలు
అంటే సుజిత్ ముందు ప్రశాంత్ నీల్ తేలిపోయాడు అనుకోవచ్చా?
అది వేరు ఇది వేరు. ఇద్దరు ఎన్ని కోట్లని కాదు.
బ్రో ఎలా అనిపించింది సినిమా?
వాషి వాషి.
సూపర్ భయ్య, సూపర్
సూపర్. లాస్ట్ 30 మినిట్స్ పూనకాలే.
బ్రో, ఎలా అనిపించింది సినిమా? పబ్లిక్ పిచ్చి లేసిపోతుంది ఇక్కడ అంతా, ఓన్లీ PawanKalyan ఫ్యాన్స్. తీసుకో తీసుకో బాగా.
3.5 ఇవ్వచ్చు, బట్ ఓవరాల్ గా మూవీ చూసుకుంటే మాత్రం 2.75. ఉందని పెట్టారు, ఒక సీన్ అయితే పెట్టారు, బట్ అదంత ఎఫెక్ట్ అయితే ఉంటుంది దానివల్ల. ఏంటి పార్ట్ 2 అంటే మేబీ ఎక్స్టెండ్ చేద్దామంటే ఎవరైనా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు, బట్ కేజీఎఫ్ బాహుబలి అలా కావాలని ఇదైతే కాదు.
బ్రో ఓజీ సినిమా చాలా చాలా బాగుంది. ఓజీ చాలా బాగుంది సినిమా. రాత్రి తిన్నాను బజ్జి, ఇప్పుడే చూశాను ఓజీ. ఓజీ ఒక తమ్ముడు, ఒక బద్రి, ఒక ఖుషి, ఒక జానీ. బ్రో సుజిత్ డైరెక్టర్ గారు రన్ రాష్ట్ర రన్తో రేస్ మొదలెట్టారు, సహాతో సాహసం చేశారు. ఈ ఓజీతో పవర్ స్టార్ ఫ్యాన్ అనిపించుకున్నారు. అంతే, సినిమాకు తిరిగి లేదు. సినిమా పవర్ స్టార్ అని సినిమా బ్లాక్ బస్టర్ అంతే. అందరూ వెళ్ళాలనుకుంటారు లండన్. ఈ సినిమాలో దుమ్ము రేపింది తమను. బ్యాగ్ రన్ ముజ్జి మామూలు కొట్టలేదు భయ్యా, దుమ్ము దులిమేసిండు అంతే. జింక జూలో ఉంది జింక, ఈ సినిమాలో నటించింది ప్రియాంక. సూపరే సూపర్ అన్న హీరోయిన్ మాత్రం. సినిమా మొత్తం ఉందన్న ప్రియాంక చాలా బాగా యాక్ట్ చేసింది సినిమా అంతా మాత్రం. పవర్ స్టార్ గారు చాలా ఈ సినిమాలో ఒక తమ్ముళ్ళలో చూశాను, ఒక ఖుషిలో చూశాను, తర్వాత ఒక బద్రిలో చూశాను, మళ్ళీ అంత అందం ఈ సినిమాలో చూశాను పవర్ స్టార్ది. అంత అందంగా ఉన్నాడు పవర్ స్టార్ ఈ సినిమాలో. బాబులకే బాబు ఈ కళ్యాణ్ బాబు. వైర్ లో పవర్ ఉంటది, ఈ సినిమాలో పవర్ స్టార్ ఉన్నారు, ఇంకా తగ్గేది లేదు పవర్ కి, హై వోల్టేజ్ పవర్. రాత్రి తిన్నాను ఆమ్లెట్, అమ్మతోడు ఈ సినిమా సూపర్ హిట్ అంతే, బ్లాక్ బస్టర్ ఈ సినిమా. ఓకే
అంటే వైజాగ్లో ఎట్లుంటుందో మొత్తం వెళ్ళాను. ఇంకా ఏదన్నారో మొత్తం చెప్పాను.
ఏ టైగర్
ఓకే సరే అన్న,
ఏడే ఇద్దాం, ఏడే మాట్లాడదాం. ఇంకో ఇలాను చెయ్యి ఇట్లాను. ఇంకో
అన్న కొంచెం మంచిగా ఈ యాంగిల్ బాగుండాలి.
రండి అందరూ పక్క రండి. పట్టుకో, వాళ్ళకి ఎవరా ఒక్క చెయ్యి అన్నా పట్టుకోండి ఎవరన్నా.
ఇదిగో పట్టుకున్నా
నేను పట్టుకుంటా, ఒకటి నేను పట్టుకుంటా. కొన్ని పట్టు. సినిమా ఎలా ఉందో రివ్యూ కావాలి అంతేగా.
రివ్యూ అంతేనా?
ఇగో రివ్యూ,
ఇదిగో
కల్ట్ చూపిస్తాం, మోజీ అంటారా బాబు,
అదే ఇదే
ఇగో తిప్పురా.
ఇదిగో ఆల్రెడీ చూపించాడు తమనన్న, already చూపించాడు.
Thaman, Thaman love you, love you Thaman,
ఇదిగోండి
Thaman love you, love you.
Cinema ఒకటే.
Actually మేము మొత్తం ఒకటే చెప్పాలనుకుంటున్నాం ఏంటంటే, thanks to director ఏం చేశాడంటే ఒక ఫ్యాన్ అయిపోయి ఒక ఫ్యాన్స్కి ఎలా చూపించాలో అలా చూపించాడు.
ఎలా చూపించాలో అలా చూపించాడు అంతే.
తమన్ ఏం చేశాడంటే మ్యూజిక్ డైరెక్టర్ అన్న సంగతి మర్చిపోయి ఒక ఫ్యాన్స్కి ఏ రకంగా మ్యూజిక్ కొట్టాలో, ఒక గ్యాంగ్స్టర్కి ఏ రకంగా మ్యూజిక్ కొట్టాలో ఆ రకంగా కొట్టాడు. PawanKalyan ఏం చేశాడంటే డిప్యూటీ సీఎం అన్న సంగతి మర్చిపోయి, పాలిటిక్స్ సంగతే మర్చిపోయి ఒక ఓజీ ఏదో ఎలా ఉంటారో క్యారెక్టర్లో దిగిపోయాడు.
అసలు ఆ నరుకుడు చూస్తుంటే అబ్బో
సో టోటల్లీ సినిమా ఎలా ఉందంటే it's totally fans అన్న. Who like Pawan Kalyan they like movie, and who like gangster movies they like movie. It's totally అందరూ చూడొచ్చు అన్న సినిమా అయితే.
డిజాస్టర్ అంతే, డిజాస్టర్.
టోటల్లీ బ్లాక్ బస్టర్ అన్న. డిజాస్టర్ ఏంట్రా పూక, టోటల్లీ బ్లాక్ బస్టర్ అన్న సినిమా అయితే బ్లాక్ బస్టర్ అన్న.
సినిమా మాత్రం బ్లాక్ బస్టర్ అన్న.
అది వెయిట్ చేసినందుకు మాత్రం, వెయిట్ చేసినందుకు వర్త్ అన్న, వర్త్ అంటే వర్త్ అంతే.
ఎక్స్పెక్టేషన్ మించి ఇచ్చిండు అన్న, ఎక్స్పెక్టేషన్ మించి ఇచ్చాడు.
మా ఎక్స్పెక్టేషన్ అంచనాలు దొరకలా, వెళ్ళిపోయింది అసలు.
2 years 9 months మించి ఇచ్చాడు ఎక్స్పెక్టేషన్.
ఇంకా PawanKalyan అయితే మంచిగా ఉంది, యాక్టింగ్ చాలా బాగుంది, మంచిగా చేశారు సినిమా. సుజిత్ గారికి అయితే హ్యాట్స్ ఆఫ్, మంచిగా తీస్తారు సినిమా. లాస్ట్ క్లైమాక్స్ సీన్ అయితే చాలా బాగుంది. చెప్పు, చాలా బాగుంది. అది కూడా ఆయన నేర్చుకున్నారు కాబట్టి చాలా బాగా చేశారు.
ఇంకా చాలా బాగుంది మూవీ, ఇండస్ట్రీ హిట్ కావచ్చు. మ్యూజిక్ తమన్ అయితే డ్రమ్స్ మధ్యలో మధ్య మ్యూజిక్ వస్తుంది చూడు, పేలిపోతుంది ఒకటేసారి థియేటర్.
మ్యూజిక్ కూడా తమన్ అయితే ఇచ్చి పడేసిండు, బాగుంది తమన్ది. తమన్ మ్యూజిక్ కొట్టాడు, చాలా బాగా కొట్టాడు. ఒక్కొక్క మ్యూజిక్ ఇట్లా గూస్బంప్స్, సీట్లో కూర్చోలేము ఎవరం, శవాలు లేచిపోతాయి. సీన్ బాగుందా అంటే ఇంటర్వెల్ సీన్స్ బాగున్నాయి, క్లైమాక్స్ సీన్ బాగుంది, అన్ని బాగుంది.
PawanKalyan ఎంట్రీ బాగుంది.
ఎంట్రీ కూడా చాలా హిట్.
ఎంట్రీ అయితే సూపర్ PawanKalyan.
ఇమ్రాన్ Hashmi ఇచ్చి బాగుంది, బాగుంది.
టీ షర్ట్ చూపిస్తున్నా వెనకకి తిరిగి. I'm fine, నేను వాళ్ళ ఫాదర్ని.
మ్యూజిక్ అన్ని చాలా బాగున్నాయి. గూస్ బంప్స్ అసలు వేరే లెవెల్ యాక్టింగ్. అబ్బా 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 ఏం చూపించారంటే అని చూపించారు. ఇంటర్వెల్ తర్వాత మాత్రం అయితే ఒక మిరాకిల్, మొత్తం ఊచకోత, చంపుడు నరుకుడు నరుకుడు నరుకుడు, మొత్తం తలలు ఎగిరిపోతున్నాయి.
బీజీవీ అయితే ఊర మాస్గా ఉంది. తమన్ బీజీవీ కానీ ఓజీ డైరెక్టర్ సుజిత్ కానీ అద్భుతంగా చూపించారు. అందరూ చూడాల్సిన సినిమా. PawanKalyan గారి కెరియర్ లోనే best mass and mass out cinema. చాలా బాగా యాక్ట్ చేశారు కళ్యాణ్ గారు. అభిమానులకి అందరికీ కూడా కన్నులు పండగ కింద ఉంది. దసరా ముందర వచ్చేసింది.
అన్నా.
బొమ్మ ఇట్టు.
సూపర్, బాగుంది, బాగుందండి, సూపర్ ఉంది
ఎలా అనిపించింది సినిమా? ఏం నచ్చింది మీకు సినిమాలో?
సినిమాలో. ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అది మంచిగా ఉంది.
అంతే, మనల్ని ఎవడు రాపేది? అదే అంటున్నా, మనడు ఎవడు ఆపేది? ఎవడు ఆపలేడు. ఇంకా ముందు అసలు పవన్ కళ్యాణ్ గారికి ఇంకా ఎవడు పోటీ రాలేడు. చరిత్ర సృష్టించిన ఏకైక కారణ జన్ముడు ఆయన. అంజనీ పుత్ర పవన సుత నామ అని ఊరికే రాలేదు. అదే ఆయన నిజంగా చెప్పారు కదా. నేను ఒకటే క్లియర్ గా చెప్తున్నాను, కళ్యాణ్ గారికి ఎవరు సాటి రారు, ఎవరు సాటి లేరు. ఒక అప్పుడు మెగాస్టార్, ఇప్పుడు పవర్ స్టార్.
మేడం, ఎలా ఉంది మూవీ? ఎలా ఉంది?
చింపేసిందండి, ఇంకా చెప్పేదే ఉందండి. అసలు మూవీ బాబోయ్, అసలు మా హైపే పోవట్లేదు, మైండ్ లోంచి పోదు. ఇంకా పవన్ కళ్యాణ్ గారు మైండ్ లో పడుకున్నా లేచినా పవన్ కళ్యాణ్ గారు కనిపిస్తారు. ఇంకా అంత బాగా చేశారు.
తమన్ డ్యూటీ ఎలా చేశాడు?
తమన్ మ్యూజిక్ ఇరగ తీసాడండి. ఇంకా నాకు తెలిసి తమన్ గారి గురించి ఎవరైతే కమెంట్ చేశారో మ్యూజిక్ గురించి, ఈ మూవీ చూడండి, తమన్ మ్యూజిక్ ఏంటో ఇక్కడ కనిపించేస్తుంది ఓజీలో.
ఫ్యాన్ బాయ్ సుజిత్ ఎలా తీశాడు? ఫ్యాన్ బాయ్ కదా.
ఏంటండి?
ఫ్యాన్ బాయ్ సుజిత్ డైరెక్టర్ ఎలా తీశాడు?
అసలు అమ్మ బాబోయ్, అసలు నేను చెప్తున్నా కదా, ఫ్రేమ్ అండి, ఒక్క సింగిల్ ఫ్రేమ్ మిస్ అవ్వకుండా చూసాం మేము. సింగిల్ ఫ్రేమ్ మిస్ అవ్వకుండా చూసిన మూవీ ఏదైనా ఉంటే ఓజీఏ, ఓజస్ గంభీర జై అంతే.
కదా మేడం, పవన్ కళ్యాణ్ ఫ్యాన్ కదా సుజిత్, సో ఆ సాటిస్ఫాక్షన్ చేశాడు అందరికి.
ఏంటండి?
100% ఎఫర్ట్స్ ఇచ్చాడా?
100 కాదు, 1000, 100 కాదు, 1000% కనిపిస్తుంది మూవీలో మీకు. ఎక్కడికి వెళ్ళినా ఈ హైప్ ఎక్కడా దొరకదు. ఈ రికార్డ్స్ ఎవరు బద్దలు కొట్టలేరు. ఇంకా పుష్ప ఏంటండి, ఇదండి బ్రాండ్.
పుష్ప 2 కంటే బాగుందా ఓజీ?
పుష్ప ఎవడు? పుష్ప ఎవరు? ఇది బ్రాండ్ అంటే ఓజస్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. ఇంకొకసారి పుష్పతో కంపేర్ చేయకండి, ఇది నేను వార్నింగ్ ఇస్తున్నా. ఎవరికైనా ఎక్కడైనా పెట్టుకుని మీడియాలో పుష్పతో ఏం ఓజస్ గంభీర ఓజీ మూవీని పుష్పతో కంపేర్ చేయకండి.
అంటే ఎందుకు కంపేర్ చేస్తారు? రికార్డులు కొట్టలేదనా?
అసలు అదేంటండి, అది ఏదో హైప్ ఇచ్చారు. ఇది మూవీ చూడండి, అర్థమైపోతుంది. అసలు మూవీ చూడండి, ఇక్కడ వచ్చి మైకిల్ పట్టుకొని నుంచోవడం కాదు, ఒక్కసారి థియేటర్లోకి వెళ్ళి నుంచోని చూడండి, మూవీ అంటే ఏంటో తెలుస్తుంది. తమన్ మ్యూజిక్ అసలు ఏం నచ్చలేదని అడగండి. అసలు A to Z movie పిచ్చ పీక్స్ కేక.
అంటే పవన్ కళ్యాణ్కి 100 కోట్ల మూవీ లేదు అంటున్నారు ఈ మూవీ.
100 కోట్లేనండి. నేను నిన్న జస్ట్ ప్రీమియర్ షోకి 2,10,00,000 పెట్టి ప్రీమియర్ టికెట్స్ కొనుక్కున్న పిచ్చోళ్ళు మేము. అంతమంది ఉన్నారు ఇక్కడ. ఏం మాట్లాడుతున్నారు, ఎవరి గురించి మాట్లాడుతున్నారు? డిప్యూటీ సీఎం పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా ఇక్కడ. అదే
అంటే కొంతమంది యాంటీ ఫ్యాన్స్ రికార్డులు కొట్టలేరు అది ఇది అని అంటారు. వాళ్ళకి
కోట్లు ఏంటండి ఆయన కోట్లు. ఇప్పుడు చూడండి, ఈ రోజు నుంచి కోట్ల వర్షం కురుస్తుంది మూవీకి.
కొంతమంది ఎలివేషన్స్ ఎక్కువైంది, కంటెంట్ లేదు మూవీలో అంటున్నారు.
కానీ కంటెంట్ లేదా? కంటెంట్ లేని వాళ్ళు అందరు గుడ్డి నా కొడుకులు, కళ్ళు లేని నా కొడుకులు. వెళ్ళి చూడండి థియేటర్ లో, టికెట్లు కొనుక్కొని వెళ్ళి థియేటర్ లో చూడండి, కంటెంట్ ఎక్కడుందో క్లియర్ గా కనిపిస్తుంది.
ఆగు బ్రో.
అదే పవర్ స్టార్ నానే ట్రోల్ చేసే వాళ్ళకా ఆడికి అసలు ఇంకా వాళ్ళు ట్రోలింగ్ తప్పితే ఇంకేం చేస్తారు, ఏం చేయగలుగుతారు? కూర్చొని ఓడిపోయి 11 సీట్లు కూర్చొని వాళ్ళే ట్రోల్ చేస్తారు.
కొంతమంది
ఆ 11 సీట్లు వాళ్ళే ట్రోల్ చేస్తారు. లేదా ఇంకో కొంతమంది పుష్ప ఫ్యాన్స్ ఉంటారు కదా, వాళ్ళు చేస్తారు. ఇంకెవడు అసలు పవన్
వాళ్ళకి ఏం చెప్తారు పుష్ప ట్రోల్ చేసే వాళ్ళకి? కానీ
పుష్ప ట్రోల్ చేసే వాళ్ళకి మీకే వదిలేస్తున్నా, వచ్చి సినిమా చూసి ట్రోల్ చేయండి, మూవీ చూడండి, ఎందుకు ఈ సోదంతా?
మేడం ఇంకొకటి, ఇప్పుడు సుజిత్ లాంటి డైరెక్టర్ మళ్ళీ పవన్ కళ్యాణ్ పడితే
అమ్మో అసలు సుజిత్ లాంటి డైరెక్టర్ కాదు, అసలు పవన్ కళ్యాణ్ ఇలా చూపిస్తారా సుజిత్ గారు అనేసి. నిజంగా సుజిత్ గారు సూపర్ అండి, ఇంకా నేను చెప్పలేను
అంటే ఇప్పుడు ప్రశాంత్ నీల్ రాజమౌళికి మించి చూపించాడా సుజిత్?
అసలు. దానికి దీనికి కంపారిజన్ ఏంటండి, బాహుబలి అది వేరే, దేనికి దానికి అసలు లేదండి.
ఇప్పుడు క్రియేషన్స్ అంటే ప్రశాంత్ నీల్ అనుకుంటాం కదా.
నేను చెప్తున్నా కదా, ఫ్రేమ్ ఎక్కడెక్కడ ఎలా పెట్టి తీయాలో అలా తీసి సినిమా బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంది అక్కడ. మీకు అది కనిపించట్లే. ఇది కాదు చూడకండి, ఇంకా డైలీ చూడండి రివ్యూస్, ఇవాళ ఒక్కరోజు కాదు.
బోయపాటి సినిమాల కన్నా ఫైట్లు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు, ఎంతవరకు రైట్ అంటే?
ఎవడో చెప్పి అస్సలు గ్రాఫిక్ లేకుండా నీట్ గా క్లియర్ గా తీసిన మూవీ ఇది. అసలు చింపేశారని చెప్తున్నాను కదా.
పవన్ కళ్యాణ్ కి ఇలాంటి మూవీస్ ఇంకో రెండు పడితే ఎవరు పిఎఫ్ఐలు ఎవరు
రెండు కాదు, ఎన్ని 200 పడినా గానీ అది ఓన్లీ కళ్యాణ్ గారే చేయగలుగుతారని ప్రూవ్ చేశారు. ఓన్లీ కళ్యాణ్ గారే చేయగలుగుతారు. డివోటీస్ ఇక్కడ ప్రామిస్ చేసి చెప్తున్నాం, ఎప్పటికీ చరిత్ర రాస్తారు ఆయన. చెప్తున్నాను కదా, ఆయన ట్రెండ్ ఫాలో అవ్వరు, ట్రెండ్ సెట్ చేస్తారు. అది ఇక్కడ కూడా ప్రూవ్ చేశారు ఇవాళ. లాస్ట్ కి ఆయన జాపనీస్ లాంగ్వేజ్ కానీ ఎంత క్లియర్ గా ఎంత బాగా చెప్పారంటే, Pawan sir love you.
Okay, Sujeeth కనిపిస్తే ఏం చేస్తారు ప్రజెంట్?
అసలు నిజంగా కళ్యాణ్ సార్ కనిపించినా, సుజిత్ గారు కనిపించిన, తమన్ గారు కనిపించినా ఒక్కసారి వీడియో చూస్తే వాళ్ళకి నేను చెప్తున్నాను కదా, మీ అందరికీ హ్యాట్స్ ఆఫ్ అంతే. జై పవర్ స్టార్ అంతే, ఇంకా వేరే ఏం లేదు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు
తిరుపతి ఏడుకొండల స్వామి, తిరుపతిలో ఏడుకొండల స్వామి చూడడానికి ఎంత హైప్ ఉంటుందో పవన్ కళ్యాణ్ చూస్తే అలా ఉంటుంది నాకు. ఆయనని ఎంత చూస్తానికి ఎంత తప్పిస్తామో పవన్ కళ్యాణ్ గారిని చూస్తే కూడా నాకు అదే ఫీలింగ్ వస్తుంది. ఏ రోజైనా కలవాలని వెయిట్ చేస్తున్నా, మా దేవుణ్ణి చూడడానికి వెయిటింగ్. నేను ఆ రోజు కోసమే వెయిట్ చేస్తున్నా పక్కా. Bye
ఒకటే ఎక్స్క్యూజ్ మీ చెప్పండి.
bye bye bye.
అది బొమ్మ blockbuster movie. Elevation scenes అయితే never before ever after. KGF కన్నా చాలా ఎలివేషన్స్ బాగున్నాయి. క్లైమాక్స్ ఫైట్ కానీ ఇంటర్వెల్ ఫైట్ కానీ సూపర్ అసలు. బొమ్మ బ్లాక్ బస్టర్. ఇంటర్వెల్ సీన్, ఒకప్పుడు ఇంటర్వెల్ సీన్ అంటే బాహుబలి మూవీ అనుకుంటుండ్రి, ఇప్పుడు బాహుబలి మూవీ తన క్రాస్ దాటింది. ఇంటర్వెల్ సీన్ మాత్రం ఎక్సలెంట్. పవన్ కళ్యాణ్ తన లైఫ్లో కానీ ఇంకో నెవర్ బిఫోర్ ఇంకోసారి చేయడు కూడా, ఎవరు చేయలేరు కూడా అలాంటి scene interval scene. 5 out of 4.5.
ప్రాబ్లం అవడం వల్ల జనాలకు సరిగ్గా రీచ్ అవ్వలేదు. బట్ ఈ మూవీ మాత్రం చాలా బాగుంది. ఫ్యామిలీతో వెళ్ళొచ్చు, ఫ్రెండ్స్తో వెళ్ళొచ్చు, అందరితో వెళ్ళొచ్చు. అండ్ ఒక మెసేజ్ కూడా ఇస్తున్నారు దాంట్లో, ఫైటింగ్ సీన్స్ చేస్తూ కూడా. సో నేనైతే ఒకటే చెప్తా, అందరూ థియేటర్కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయాల్సిన మూవీ ఇది.
పవర్ స్టార్ గారికి ఏం చెప్తారు ఈ వీడియో యూస్ చేద్దాం?
ఇందాక చెప్పిన డైలాగే, ఇంకా మీరు ఇంత హ్యాండ్సమ్గా తయారవుతుంటే రోజు రోజుకి మేము తట్టుకోలేకపోతున్నాం. ఎందుకంటే ఫస్ట్ మూవీలో ఎంత హ్యాండ్సమ్గా ఉన్నారో ఇప్పుడు కూడా అదే కట్అవుట్, అదే ఫేస్ వాల్యూ, అదే అసలు ఎక్స్పెక్ట్ చేయబోతున్నా. అందులోనూ ఇందులో ఇమ్రాన్ హష్మీ ఉన్నారు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయనను కూడా బీట్ చేసి చూపిస్తున్నారు. ఆ లుక్స్ కానీ, ఆ కట్అవుట్స్ కానీ, ఆ డ్రెస్సింగ్ సెన్స్ కానీ, oh my god, it's really awesome. అందరూ ఖచ్చితంగా వచ్చి థియేటర్స్లోనే చూడండి. అండ్ మీరు మీ ఫ్రెండ్స్ని కూడా సజెస్ట్ చేసి థియేటర్స్లోనే చూసేలా చేయండి. ఎందుకంటే హార్ట్ఫుల్గా చెప్తున్నా, ఫోన్స్లోనే చూస్తే వచ్చే ఎక్స్పీరియన్స్ కాదు ఇది. So thank you.
Thank you, thank you.
Yeah.
Follow చేయం, ట్రెండ్ సెట్ చేస్తాము అనే సినిమా ఎగ్జాంపుల్ ఏదన్నా ఉంది అంటే
సినిమాకి పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి ఎలివేషన్స్ ఒక లుక్ అయితే, పవన్ తమన్ ఇచ్చిన బీజిఎం ఇంకొక లెక్క అనమాట. మూవీ అయితే ఇండస్ట్రీ టు సూపర్ ఉంటుంది. ట్విస్ట్లు అయితే అదిరిపోతాయి.
సెకండ్ హాఫ్ లో ఉందని అంటున్నారు, నిజంగానా?
లేదు లేదు, సెకండ్ హాఫ్లో ఇంకా చాలా బాగుంటుంది. ఇంటర్వెల్ సీన్ అయితే పిచ్చెక్కిపోద్ది, మస్తు ఉంటుంది ఇంటర్వెల్ సీన్.
శ్రేయారెడ్డి ఉంది కదా విలన్ గా, మరి ఎలా అనిపించింది?
సూపర్గా ఉంది. విలన్ క్యారెక్టర్స్ చేసిన వాళ్ళందరూ కూడా చాలా బాగా చేశారు. అండ్ లాస్ట్లో పార్ట్ 2 ఓజీ పార్ట్ 2 కూడా ఉంటుంది. అది మస్తు ఉంటుంది ట్విస్ట్ లాస్ట్లో. పార్ట్ 2
అంటే ఇప్పుడు అన్ని పార్ట్ 2సే ఉన్నాయి కదా, దీని ఓజీ 1కే ఇంత టైం పట్టింది, హరిహర వీరమల్లు పార్ట్ 2 ఇలా అన్ని పార్ట్ 2 పెట్టుకుంటూ పోతే మరి డిప్యూటీ సీఎం గానే చేయగలుగుతారంటారా?
డిప్యూటీ సీఎం సీఎంఏ, మా పవర్ స్టార్ పవర్ స్టార్ రెండు ఆల్టర్నేట్గా ప్యారలల్గా వెళ్ళిపోతూ ఉండాల్సిందే. లేకపోతే అది తగ్గినా ఇది తగ్గినా ఎక్కడ ఫ్యాన్స్ కాంప్రమైజ్ కారు.
అంటే మీరు ఫ్యాన్ గా చూసారా, స్టోరీ బేస్డ్ చూసారా?
పవన్ కళ్యాణ్ నేనైతే ఒక ఫ్యాన్గానే చూశాను. నాకైతే సినిమా చాలా బాగా నచ్చింది. మూవీ అయితే అల్టిమేట్గా ఉంది. ఎలివేషన్ షార్ట్స్ కానీ సీన్స్ కానీ అండ్ ఇంటర్వెల్ ముందు సీన్ అయితే అల్టిమేట్గా ఉంటుంది.
ఎట్లా ఉంది మూవీ? ఎట్లా ఉంది?
తమన్ మీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా?
మూవీ సూపర్ ఉంది భయ్, ఆ మూవీ సూపర్ ఉంది. ఇది వన్ టైం వాచబుల్ కాదు, 100 టైమ్స్ చూసినా ఎక్కుతానే ఉంటుంది మూవీ అనేది.
సెకండ్ హాఫ్ లాగ్ అంటున్నారు.
Second half.
Magic చేశాడో తెలీదు. ఎలాంటి మ్యూజిక్ అయితే ఎక్స్పెక్ట్ చేశామో నిజంగా దానికి మించిన మ్యూజిక్. నా చేతిలో కన్ను, డిషా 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 వాషి రే వాషి, అమ్మండి మగరు వాషి, భాష రజనీకాంత్ వాషి, వాషింగ్ మిషన్. ఓజీ కాదు, కేజీ పీజీ ఏజీ ఏజీ ఆఫీస్ ఉంటది ఆడేంటో ఖైరతాబాద్ కాడ. నిజంగా చెప్తున్నా, మూవీ మామూలుగా లేదు. లేడీస్ అంటారు ఉమెన్, పిచ్చెక్కించాడు తమను. తమను ఇది గన్ను, నేను కాల్చుకుంటా. మ్యూజిక్ మామూలుగా లేదు, బీజిఎంలు మామూలుగా లేవు. పవర్ స్టార్ ఓజీ అంటే ఒరిజినల్ గ్యాంగ్స్టార్. పవర్ స్టార్ కి మించిన హీరో లేడు, మించిన సీఎం లేడు. మంచి గ్యాంగ్స్టార్. సాంగ్స్ అయితే మామూలుగా లేవు. అలా లెగిసిన ఫైర్, ఆ ఒక్క లైన్ చాలు, ఫైర్ అలలాగా ఎగిస్తే ఎట్లుంటుందని చెప్పడానికి. నిజంగా చెప్తున్నా, నెక్స్ట్ అంటే నెక్స్ట్ లెవెల్ మూవీ, మామూలుగా లేదు. అలా ఏదో జపానీస్ డైలాగులు ఉన్నాయి, నాకైతే జపాన్ భాష రాదు. నాకు అర్థమైంది అయితే వాషి రే వాషి, వాషింగ్ మిషన్ వాషింగ్, అదే అర్థం నాకు, అదే అర్థమైంది బ్రో. నిజంగా క్లైమాక్స్ అయితే బట్టలు చింపేసుకోవాలనిపించింది. కాకపోతే ఈ డ్రెస్ పోస్టర్ లాగా వేసుకొచ్చిన కాబట్టి చింపుకుంటలే. పవర్ స్టార్ నా చేతిలో గన్ను, జోబులో పెన్ను.
బాహుబలి అంటే వేసేస్తా వేసేస్తా వేసేస్తా.
బ్రో, కొంతమంది ఫస్ట్ హాఫ్ స్లో ఉంది అంటున్నారు కదా, వాళ్ళకి ఏం చెప్తావు?
వాళ్ళకి గన్ను.
నిజంగానే గ్యాంగ్స్టర్ అంటే ఓజీలో ఉన్నట్టు ఉండాలన్నా. చాలా సినిమాలు వచ్చినాయి, ప్రతి ఒక్క సినిమాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు ఏ గ్యాంగ్స్టర్ అంటే ప్రతి ఒక్క సినిమా ఓజీ వస్తది.
గ్యాంగ్స్టర్ సినిమాలు వచ్చినాయి, గ్యాంగ్స్టర్ సినిమాలు వచ్చినాయి,
ఏడ చూసినా ఓజీ అనే పేరే బయటికి వస్తది. ఆ లెవెల్లో ఉంది.
గ్యాంగ్స్టర్ సినిమాలు.
ఎలా అనిపించింది ఓజీ సినిమా?
ఇప్పుడే ఓజీ మార్నింగ్ షో కూడా చూడడం జరిగింది. సినిమా అయితే అద్దరిపోయింది. It's a complete power pack action movie అని చెప్పచ్చు. ఒక ఫ్యాన్ డైరెక్టర్ అయ్యి సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. హరీష్ శంకర్ గారు గబ్బర్ సింగ్ తీసి తన ఫ్యానిజం చూపించాడు. At the same time Sujeeth కూడా ఈ మూవీ తీసి తన ఫ్యానిజం చూపించాడు. అసలు మామూలుగా లేదు. ఈ సినిమాకి ముగ్గురే ముగ్గురు హీరోలు, పవన్ కళ్యాణ్, సుజిత్ అండ్ తమన్. తమన్ బాలయ్యని ఎంత పర్సనల్గా తీసుకొని మ్యూజిక్ వాయిస్తాడో మన అందరికీ తెలిసిందే. At the same time Pawan అన్నను కూడా అంతే పర్సనల్గా తీసుకొని బీజిఎం వాయించినట్టు ఉంది సినిమా. ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే నా భూతో నా భవిష్యత్ అండి. అసలు లాస్ట్ డికేట్లో the one of the best interval scene అనే మూవీస్లో అని చెప్పచ్చు. అండ్ పవన్ కళ్యాణ్ కెరియర్లో కూడా the one of the best interval scene అని చెప్పచ్చు. అసలు ఎలివేషన్స్ ఎలివేషన్స్ ఎలివేషన్స్, అసలు కంప్లీట్ ఎలివేషన్స్, ఎలివేషన్కి తగ్గ బీజిఎం ఇచ్చాడు తమన్ కూడా. అసలు మామూలుగా లేదు. ఒక్కొక్క సీన్ అయితే టైటిల్ కార్డుకే మీకు పెట్టిన డబ్బులు వర్త్ అనిపిస్తాయి, అంత బాగుంది. అండ్ సినిమాలో మేజర్గా పోర్షన్ వచ్చేసి అండ్ సర్ప్రైజెస్లు కూడా చాలా ఉన్నాయి, లోపల చాలా దాచుంచారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి ఒకటే చెప్తున్నా, మిమ్మల్ని ఎవరు ఆపేది ఇప్పుడు. అండ్ కామన్ ఆడియన్స్కి ఒకటి చెప్తున్నా, వచ్చేసేయండి థియేటర్కి, పండగ చేసుకోండి. దసరా పండగ ముందే వచ్చేసింది. టిఎఫ్ఐ హిట్ లేక అల్లాడిపోతుంది. అట్లాంటి టైంలో ఒక block buster, cult block buster వస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. సినిమాలో ఏం వంక పెట్టడానికి లేదు. ఒకటి ఒక ఉంటుంది, మెలో డ్రామా కొంచెం ఎక్కువైంది, అయినా పర్లేదు. సినిమాకి దిష్టి చుక్కలాగా అది మంచి సినిమాలో వంక పెట్టడానికి ఎలాంటి డివియేషన్స్ లేవు. సినిమా అయితే అదిరిపోయింది.
అడగండి.
ఓజీ ఎలా అనిపించింది?
ఓజీ ఓజీ ఓజీ, ఎక్కడ చూసినా ఓజీ, తెలంగాణ చూసినా ఓజీ, అమెరికాలో చూసిన ఓజీ, లండన్లో చూసిన ఓజీ, ఎక్కడ చూసినా మూత మోగిపోతుంది ఓజీది. అంటే మెయిన్గా మనం ఒకటి ప్రౌడ్గా ఫీల్ కావాలి. ఒకటి ఏంటంటే మన తెలుగు సినిమా పాన్ ఇండియా నుంచి పోయిందంటే ఏ స్థాయిలో ఉంది అంటే మనం చాలా ప్రౌడ్గా ఫీల్ కావాలి. ఇలాంటి సినిమా తీసుకుపోయి పాన్ ఇండియా పోతుందంటే నిజంగా చాలా ప్రౌడ్ అనుకోవాలి. అలాంటి సినిమానే మన ఓజీ. సుజిత్ గారు ముందుగా హ్యాట్సప్. ఎందుకంటే మీరు ఒక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎంత అభిమానంగా ఉన్నారో ఆ అభిమానం ఉందంటే మీరు నిజంగా అసలు ఊహించుకోలేరు. నిజంగా ఇంత పెద్దగా తీస్తారని అది హ్యాట్సాప్ చెప్పాలి. నిజంగా ఫ్యాన్స్కి ఇట్లా కాళ్ళ ఎగరేసినట్టు తీసినావు, that is power OG. ఇంకోటి చెప్పాలి, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి. ఓజీ సినిమా ఇలాంటి సినిమా తీసిన ఓలో ఉంచలే. ఒక తమ్ముడు, ఒక బద్రి, ఒక అత్తరిని తరేది, ఒక గబ్బర్ సింగ్ తర్వాత అంటే మళ్ళీ ఓజీ కలెక్షన్లో మాత్రం మూతమైపోతుంది. బాహుబలి తర్వాత ఒక రికార్డు, బాహుబలి పుష్ప తర్వాత మళ్ళీ.
Okay, bye friends. Live.